Hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అయితే టూ డేస్ వ్లాగ్ అయితే మీతో నేను షేర్ చేస్తున్నాను. ఆ రోజు మార్నింగ్ వచ్చేసి నేను మైసూర్ బోండా వేసానండి. చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అండి, సాటర్డే వ్లాగ్. ఆ రోజు వచ్చేసి ఇడ్లీ అయితే చేశాను. కూర్చొని అయితే అందరం అయితే తింటున్నాము. ఇక్కడ తినేసి అయితే రెడీ అయిపోయామండి. మక్క దగ్గరికి వెళ్తున్నానమాట నేను, కొంచెం వర్క్ ఉండి వెళ్తున్నాము. అందరం అయితే కలిసి అయితే వెళ్తున్నాను అనమాట. వాడు చూడండి, నా హ్యాండ్ బ్యాగ్ తీసుకొని నేను తగిలించుకుంటా అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకొని తగిలించుకున్నాడు. మక్క దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా వాళ్ళ మామయ్య వాళ్ళ తద్దినం ఉంటే వెళ్ళేసి వద్దామని చెప్పేసి. అలాగనే అలానే సుశాంత్ వాళ్ళ స్కూల్లో Food festival ఉందంట, అందుకని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. అటు నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. చూడండి ఎలా నడుస్తున్నాడు వాడు. అమ్మాయి వీడియోకి ఫోజులు అయితే ఇస్తుంది. వెళ్తున్నాం గాయ్స్ అంటుందన్నమాట. ఇక్కడ ఇక్కడైతే వెళ్తున్నామండి మనము. వెళ్తున్నాము. దారిలో వాడికి చెప్పులు అయితే లేవండి, టైట్ అయిపోయాయి అనమాట చెప్పులు అయితే. అందుకని చెప్పేసి అయితే చెప్పుల షాప్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చెప్పులు అయితే సైజెస్ అయితే చూస్తున్నాను. చూడండి ఏ చెప్పులు ఏ చెప్పులు తీసుకున్నానో చూడండి, చూపిస్తాను కన్ఫామ్గా. ఇక్కడ చూడండి, వాడు వేసుకుని నడవమంటే ఏ విధంగా నడుస్తున్నాడో చూడండి. అక్కడైతే నడువురా అంటే ట్రయల్ కోసం కొంచెం నడువురా, మళ్ళీ కింద పడతావేమో అని చెప్పి నడువురా అంటే నడవకుండా అలానే నించున్నాడండి, అస్సలు నడవలేదు. కృతి నేను నడిపిస్తా రారా అంటే అప్పుడు వెళ్తున్నాడు అనమాట. వాడికి భయం అనమాట, పక్కన ఎవరన్నా ఉంటే భయము, సిగ్గుపడతాడనమాట కొంచెం. ఈ విధంగా అయితే చూడండి చాలా బాగున్నాయి చెప్పులు అయితే మాత్రం, అవే తీసుకున్నాను. ఇక్కడైతే మక్క దగ్గర వాళ్ళ మక్క దగ్గరికి అయితే వెళ్తున్నానండి. మక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ వచ్చేసాను. చూడండి వాడైతే వెళ్తున్నాడు బాబు. ఆ రోజు వచ్చేసి మక్క వచ్చేసి పులిహోర, పకోడీ పకోడీ పాయసం అన్నీ కూడా ప్రిపేర్ చేసింది. సాంబార్, పప్పు అన్నీ కూడా ప్రిపేర్ చేసిందండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అక్కడే తినేసామన్నమాట లంచ్ అయితే మాత్రము. ఉన్న సుశాంత్ స్కూల్కి అయితే వెళ్తున్నాము ఆటోలో. ఇక్కడ ఆటో అయితే ఎక్కామండి పిల్లలందరం కూడా. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఎలా ఉంది డెకరేషన్ అంతా కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. స్కూల్ అయితే ఎంట్రీ అయిపోయాము. డెకరేషన్ కూడా అండి చాలా చాలా బాగా అయితే తయారు చేశారు. జోన్ వన్, జోన్ టూ అంటూ మ్యాప్ కూడా ఇచ్చారనమాట. మాకు రూట్ మ్యాప్ కూడా ఇచ్చారండి ఎంట్రన్స్లో అనమాట. ఇదైతే వచ్చేసి Food festival అయితే చాలా బాగా జరిగిందండి. వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఆ రోజు ఉమెన్స్ డే సందర్భంగా లక్కీ డ్రా కూడా పెట్టారనమాట. లక్కీ డ్రాలో కూడా పార్టిసిపేషన్ అయితే చేశాను నేను. మీకు డెకరేషన్ అంతా కూడా చూపిస్తున్నాను ఎలా ఉంది అనేది మాత్రము. చాలా బాగా అయితే చేశారండి. రూట్ మ్యాప్స్ కూడా పెట్టారనమాట. చాలా బాగా అయితే చేశారు. ఫొటోస్ అయితే దిగాము కొంచెము.
లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చూసారు కదా, ఫుడ్ డే ఫెస్టివల్ అని చెప్పేసి చాలా చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేశారండి. చాలా ఫుల్ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను నేనైతే మాత్రము. మేము వెళ్ళే టయానికి మాత్రం ఫుడ్ అన్నీ కూడా అయిపోయాయండి. కానీ ఉన్నంత వరకు మాత్రము నేను వీడియో అయితే షూట్ చేశాను. చూసారు కదా, డెకరేషన్ అంతా కూడా చూపిస్తున్నాను, ఎలా ఉంది వాళ్ళ స్కూల్ అంతా కూడా మీకు నేను చూపిస్తున్నాను. సుశాంత్ వచ్చేసి ఇక్కడ గేమ్ అయితే ఆడుతున్నాడండి. బాబు చూడండి ఇక్కడైతే కూర్చున్నాడు, గేమ్ అయితే ఆడుతున్నాడు అనమాట. వచ్చేసి బెలూన్ డెకరేషన్స్ చాలా చాలా బాగా అయితే చేశారండి చూడండి. ఇక్కడైతే మేము మేము కూడా గేమ్ అయితే ఆడాము, బాబుతో కూడా గేమ్ అయితే ఆడిపించాను ఇక్కడ నేనైతే మాత్రము. టికెట్ వచ్చేసి టెన్ రూపీస్ అంట. టూ టికెట్స్ అయితే తీసుకున్నానమాట. టూ టికెట్స్ అయితే ఆడానమాట. టూ ప్రైజెస్ అయితే వచ్చాయి. ఏమొచ్చాయో చూపిస్తున్నాను చూడండి. పెన్సిల్ అండ్ వచ్చేసి అండ్ వచ్చేసి కలర్ పెన్స్ ఉంటాయి కదా, అవి అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ పిల్లలు వచ్చేసి దోశ అయితే సర్వ్ చేస్తున్నారనమాట. చాలా చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇక్కడైతే దోశ వచ్చేసి థర్టీ రూపీస్ అంట. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. మేము వెళ్ళేసరికి మాత్రం అన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రాంకీ తీసుకున్నాను అనమాట. ఫ్రాంకీ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ రాగి జావా కూడా పెట్టారు. ఇక్కడ చూసారు కదా ఏ విధంగా డెకరేషన్ అయితే చేశారో. ఇక్కడైతే పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ స్కారీ హౌస్ అన్నమాట, దెయ్యాల హాల్ అన్నమాట ఇది. థర్టీ రూపీస్ అండి. లోపలికైతే వెళ్ళామండి, కానీ వీడియో తీయడానికైతే అవ్వలేదు, చాలా చీకటిగా ఉందన్నమాట, తీయలేదు వీడియో అయితే. చాలా చాలా బాగుంది. పైకైతే వెళ్ళాము, మూవీ ఏమన్నా వేస్తారేమో అని చెప్పేసి అయితే పైకి వెళ్ళాము. మూవీ అయితే వేయలేదు, ఫైవ్ థర్టీకి అని చెప్పారనమాట మూవీ అనేది. అలా అయితే ఫొటోస్ అయితే దిగేసి అయితే కిందికి అయితే వచ్చామండి. మీకు పైనుంచి వ్యూ అనేది మీకు నేను చూపిస్తున్నాను ఎలా ఉంది అని చెప్పేసి మాత్రము. ఇక్కడ బాబు కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు, కాసేపు అయితే ఆడుకున్నాడు. ఇక్కడైతే కొన్ని నేనైతే ఫొటోస్ అయితే దిగానమాట. ఫొటోస్ దిగేసి కొంచెం వీడియో షూట్ చేసేసుకొని కిందికైతే వచ్చేసాము. పాప రాగి జావ కావాలంటే రాగి జావ తీసుకున్నానమాట. ఇక్కడైతే బాబు చూడండి ఏ విధంగా అయితే ఆటలాడుతున్నాడో, చాలా బాగా ఎంజాయ్ చేశాడు వీడు కూడా. ఫుడ్ ఫెస్టివల్ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. మీకు నచ్చిందా గాయ్స్?
ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you so much. ఇంతవరకు కూడా చాలా మంది నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you so much. అలాగే ఒక్క లైక్ కామెంట్ అయితే చేయండి. డెఫినెట్గా ఎలా ఉంది వీడియో అనేది మాత్రం. Thank you for watching guys. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ గాయ్స్.